రాష్ట్రంలో తొలిసారిగా రైల్వే టికెట్ ఇన్స్పెక్టర్గా నాగర్ కోవిల్కు చెందిన హిజ్రా సింధు నియమితులయ్యారు. ఈమె తమిళ సాహిత్యంలో బి లిటరేచర్ చదివారు. 19 ఏళ్ల క్రితం రైల్వే శాఖలో ఉద్యోగంలో చేరారు. మొదట కేరళ రాష్ట్రం ఎర్నాకుళంలో పనిచేశారు. అనంతరం బదిలీపై దిండుక్కల్కి వచ్చారు. ఓ ప్రమాదంలో ఆమె చెయ్యికి తీవ్ర గాయం కావడంతో సింధుని అధికారులు వాణిజ్య విభాగానికి బదిలీ చేశారు. అక్కడ విధులు నిర్వహిస్తూ ఆమె టికెట్ ఇన్స్పెక్టర్గా శిక్షణ పూర్తి చేయడంతో సింధు దిండుక్కల్ రైల్వే డివిజన్లో టికెట్ ఇన్స్పెక్టర్గా నియమితులయ్యారు. గురువారం రోజున బాధ్యతలు స్వీకరించారు. ఈమెకు railway station manager Govindaraj, secretary Rafiq తదితరులు అభినందనలు తెలిపారు. ఇది నా జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకం. హిజ్రా కావడంతో ఏమీ చెయ్యలేనన్న నిరుత్సాహం నుంచి ఈ స్థాయికి చేరుకున్నందుకు గర్వంగా ఉంది. హిజ్రాలు తమకున్న సమస్యలతో కుంగిపోకుండా విద్య, శ్రమతో ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని సింధు ఆకాంక్షించారు.